భక్తిలో 9 మార్గాలు ఉంటాయి. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చన చేయటం, నమస్కరించుకోవటం, ధ్యానం, సఖ్యం, ఆత్మార్పణ చేసుకోవటం. వీటిల్లో ఏ ఒక్క మార్గాన్ని చిత్తశుద్ధితో అలవరించుకున్నా భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చని బాబా బోధిస్తున్నాడు. భక్తులు పక్షపాతి అయిన షిరిడీ సాయి భక్తులకు వచ్చిన కష్టాలను తాను స్వీకరిస్తానని బాబా చెప్తారు. భక్తులను ఆయా బాధల నుండి విముక్తులను చేస్తారు బాబా. ప్రేమించటం తప్ప ద్వేషించటం తెలియని సాయిబాబా తన భక్తులు తప్పుడు మార్గంలో నడుస్తున్నప్పుడు మందలిస్తారు. సమాధి నుండే సాయిబాబా భక్తులు కోరిన కోరికలు తీరుస్తారని చెప్తూ తాను ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ నెరవేర్చుకోవటం ఎప్పటికీ మర్చిపోలేదు బాబా. భక్తులు మొరపెట్టుకుంటే చాలు బాబా వారి మొరను ఆలకిస్తాడు, అడిగినది తీరుస్తాడు. సాయిబాబా బాటలో నడవాలంటే ముందుగా సాటి మనిషిని మనిషిగా ప్రేమించటం నేర్చుకోవాలి. సాయిబాబా మనలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటి వాటిని పోగొట్టుకోమని పదే పదే చెప్పేవాడు. స్వార్థం తగ్గించుకొని ఆధ్యాత్మిక చింతన పెంచుకోమని హితబోధ చేశాడు. ప్రేమ భావాన్ని పెంచుకోమని ప్రబోధించాడు. తోటి వారితో ప్రేమగా మసులుకోమని, జంతువులను కూడా ఆదరించమని చెప్పేవాడు. జీవరాశులు అన్నీ సమానమే అని చెప్పడానికి, ప్రతి దానిలో తాను ఉన్నానని సాటి చెప్పడానికి భక్తులకు ఎన్నో నిదర్శనాలు చూపించేవాడు. సాయిబాబా ప్రతి మాట, ప్రతి ప్రవర్తన మనిషిని మహామనిషిగా తీర్చిదిద్దేందుకు ఉపయోగపడేదిగా ఆయన బోధనలు ఎంత ప్రబోధాత్మకంగా ఉంటాయో, ఎంత స్పష్టంగా ఉంటాయో వింటేనే తెలుస్తుంది. కోరిన కోరికలు తీర్చే షిరిడి సాయిబాబా కలియుగ దేవుడు. భక్తుల కష్టాలను ఆయన తీసుకుని పరిష్కారాన్ని చూపే ధర్మమూర్తి. అయితే బాబా పురాణం ప్రకారం ఆయన ఇష్టమైనవి చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. గురువారం బాబాకి పూజ చేస్తున్నప్పుడు గంధం పుయ్యాలి. ఎందుకంటే షిరిడి బాబాకి గంధం అంటే ఎంతో ఇష్టం. అలాగే ఇలా కేవలం గురువారమే కాకుండా ప్రతిరోజు చేస్తే ఇంకా మంచిది. సాయిబాబాకి నక్షత్ర మాలిక పారాయణం అంటే చాలా ఇష్టం. తన భక్తులు చదివితే ఆయనకు ఎంతో ప్రీతికరం. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ బిజీగా ఉన్నారు కాబట్టి సాయి నక్షత్ర మాలిక చదివినా విన్నా చాలా మంచిది. 9 సార్లు లేదా 5 సార్లు ఇలా గురువారం సంకల్పం చేసుకుని భక్తిగా పారాయణం చేయాలి.
pooja అయ్యాక బాబాకి హారతి ఇవ్వాలి. హారతి అంటే బాబాకి చాలా ఇష్టం. తరువాత నైవేద్యం సమర్పించాలి. అప్పుడు ఆయన కరుణ మనపై తప్పక వస్తుంది. బాబాకి అన్నం మరియు ఆ రోజు చేస్తున్న భోజన పదార్థాలు పెట్టి నైవేద్యం సమర్పిస్తే అనుకున్న కోరికలు నెరవేరి కష్టాలన్నీ తొలగిపోతాయి. పెట్టిన నైవేద్యాలను పేదవారికి కానీ మూగ జీవులకు గాను నైవేద్యంగా దానంగా చేస్తే ఇంకా చాలా మంచిది. వెంటనే ఫలితాల్ని ఇస్తాడు. మూగ జీవులంటే ఆయనకు మహాప్రీతి. కావున గురువారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా sai baba ను పూజించి ఆ నైవేద్యాన్ని మూగజీవులకు సమర్పించటం వలన మీ కష్టాలన్నీ వెనువెంటనే తొలగిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.